మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట అందరికీ వందనాలు. దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందన్నది మనం చూద్దాం. మనుషుడు ఏపాటివాడు, అతన్ని ఘనపరచనేలా, అతని మీద నీవు మనసు నిలుపనేలా. యోబు 7వ అధ్యాయం 17వ వచనంలో ఇలా సెలవిస్తుంది. అయితే యోబు ఎలాంటి పరిస్థితుల మధ్య ఈ మాటలు మనతో సంభాషిస్తున్నాడో చూద్దాం. మనుషుడు ఏపాటివాడు, అతన్ని నీవు ఘనపరచనేలా అని యోబు ఈ మాటలు చెప్పినప్పుడు యోబు సర్వం కోల్పోయి ఉన్నాడు. సహజంగా ఎవరికైనా యోబు లాంటి కష్టం వస్తే దేవుని మీద నమ్మకం పోయి దేవుణ్ణి నిందిస్తాము. దేవుడుంటే నాకు ఇన్ని కష్టాలెందుకు, దేవుణ్ణి అనుదినం ఆరాధిస్తున్నాను కదా, మరి ఆయన ఎందుకు నన్ను రక్షించలేదు అని దేవుణ్ణి మనం తిట్టుకుంటాం. కానీ బిడ్డలని, ఆస్తిపాస్తులని, ఆరోగ్యాన్ని కోల్పోయిన స్థితిలో కూడా యోబు హృదయపూర్వకంగా దేవుణ్ణి నమ్మాడు. కాబట్టి మనము దేవుని వలన మేలు అనుభవించుదుమా, కీడును మనము అనుభవింపతగదా అన్న మాటలు పలికాడు. ఆ మాటలు ఆయన సర్వసమృద్ధిలో ఉన్నప్పుడే నిశ్చయించుకున్న మాటలు. అందుకే యోబు చాలా ధైర్యంగా ఉండగలిగాడు. యోబు వలె మనకు కూడా అలాంటి కష్టాలు వస్తే మనం అలాంటి మాటలు పలకగలమా లేదా అని ఆలోచించుకోవాలి. అలా మాట్లాడగలిగే స్థాయి మనకి ఎప్పుడు వస్తుందంటే, మనం దేవుని వలన మేలు అనుభవించినప్పుడే, కీడు కూడా అనుభవించటానికి మానసికమైన సిద్ధపాటు కలిగి ఉన్నప్పుడే, అప్పుడే మనం ధైర్యంగా ఉండగలం. అలాంటి మానసికమైన సిద్ధపాటు ఎప్పుడు వస్తుందంటే, మనం ఎంత గొప్పవారమైనప్పటికీ మనల్ని మనం తగ్గించుకొని దేవుని కృప వలనే జీవిస్తున్నాము, మన ప్రాణమునకు మూలము ఆయనే, మనకున్న ఆరోగ్యం, తెలివితేటలు, ఆస్తిపాస్తులు అన్నీ దేవుని కృప వలనే కలిగినవని గ్రహించి దేవుని పట్ల కృతజ్ఞతతో జీవిస్తున్నప్పుడు దేవుని వలన కీడు అనుభవించే స్థాయి మనకు వస్తుంది. అలా కాకుండా మనం ఆరోగ్యం, తెలివితేటలు, సంపాదన మన శక్తి సామర్థ్యాలతో సంపాదించుకున్నాం అనుకుంటే వాటిని మనం పోగొట్టుకున్నప్పుడు యోబులా తిరిగి సంపాదించుకోలేము. మనం ఎంతసేపటికి ఎలా ఆలోచిస్తామంటే, మనం దేవుణ్ణి నమ్ముతాం కదా, దేవుడు మనకు ఎలాంటి కష్టము నష్టము రానియడు, మనల్ని ఎప్పుడూ కాపాడుతూ సర్వసమృద్ధి దయచేస్తాడని గట్టిగా నమ్ముతాము. ఎలాంటి ఆపద వచ్చినా ఆయన మనకు బాడీగార్డ్గా ఉండి రక్షిస్తాడు అని చాలా ధీమాగా ఉంటాం. అందుకే ఏ చిన్న కష్టం వచ్చినా దేవుని నిందించడం, సనుగుకోవడం చేస్తాము. యోబులా దేవుడు మనల్ని కూడా పరీక్షిస్తున్నాడేమో, అబ్రహాములా మన విశ్వాసాన్ని కూడా పరిశోధిస్తున్నాడేమో అన్న మానసికమైన సిద్ధపాటు కలిగి ఉండము. దేవుడు మనకు ఎలాంటి పరీక్ష పెట్టినా దేవునికి లోబడి ఉండాలని అనుకోము. అందరికంటే మనమేదో గొప్పవాళ్ళం అన్నట్లు మనకి మనం చాలా గొప్పగా ఊహించుకుంటుంటాం. కాబట్టి అతి విశ్వాసంతో ఉంటాము. నిజానికి మనం ఏ పాటి వారము, ఎవరికంటే గొప్పవారము? మనల్ని మనం కాపాడుకునే శక్తి సామర్థ్యం లేకపోయినా మన జీవితానికి ఎందుకు గొప్పతనం ఆపాదించుకోవాలి?
మన జీవితం ఏ పాటిది? మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 14వ వచనంలో ఇలా చెప్పింది. కాబట్టి గడ్డి వంటి, నీడ వంటి, ఆవిరి వంటి మన జీవితాలకు విలువ ఇవ్వకుండా మనల్ని మనం తగ్గించుకొని దేవుని మీద ఆధారపడితే మనకి ఎన్ని కష్టాలు వచ్చినా కృంగిపోకుండా యోబులాగా ధైర్యంగా జీవించగలము. ప్రభువా, మేము ఈ లోకంలో జీవించే జీవితం నీ కృప వల్లనే అనుకొని నీ మీద ఆధారపడి జీవించినట్లు మాకు శక్తి దయచేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.